జ్యోతిష్యుడు వేణుస్వామి వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. నాగచైతన్య శోభితల విషయంలో ఆయన చేసిన వ్యాఖ్యలను జర్నలిస్టు సంఘాలు తప్పుబట్టాయి. మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేశాయి. ఈ నెల 22న విచారణకు హాజరు కావాలంటూ వేణుస్వామికి నోటీసులు ఇచ్చింది మహిళా కమిషన్.
సినిమా సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల జాతకాలు చెబుతూ సోషల్ మీడియాలో ఫేమస్ అయిన ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి చిక్కుల్లో పడ్డారు. ఇటీవల వేణుస్వామి అంచనాలు గురి తప్పడంతో ఆయనపై సోషల్ మీడియాలో భారీగా ట్రోలింగ్ జరిగింది. దెబ్బకు దిగొచ్చిన వేణుస్వామి ఇకపై సెలబ్రిటీల జాతకాలు చెప్పనంటూ 2 నెలల క్రితం సంచలన ప్రకటన చేశారు. తాజాగా అక్కినేని నాగచైతన్య, శోభిత ధూళిపాలల వైవాహిక జీవితంపై జోస్యం చెప్పారాయన. ఎంగేజ్మెంట్ అయిన మరుసటి రోజే నాగచైతన్య, శోభితల జాతకాన్ని బోర్డుపై రాసి విశ్లేషించిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. వారి జాతకం ప్రకారం 2027 నుంచి వారి వైవాహిక జీవితంలో గొడవలు మొదలవుతాయని, ఒక స్త్రీ ఎంటర్ అవుతుందని వేణుస్వామి వీడియోలో చెప్పుకొచ్చారు. గతంలో తాను సమంత, నాగచైతన్యల జాతకాన్ని చెప్పాను కాబట్టి దాని కొనసాగింపుగానే నాగచైతన్య, శోభితల జాతకాన్ని చెప్పానంటూ వివరణ కూడా ఇచ్చారు. అలాగే 2 నెలల క్రితం తను చెప్పినట్టుగా సెలబ్రిటీల జాతకాలు చెప్పననే మాటకు కట్టుబడి ఉన్నానని తెలిపారు. అయితే ఈ విషయంలో వేణుస్వామిపై తెలుగు ఫిల్మ్ జర్నలిస్టుల association, Telugu film digital media association, journalist సంఘాలు మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేశాయి. వాళ్ళు చేసిన ఫిర్యాదుని కమిషన్ సీరియస్ గా తీసుకుంది. వెంటనే వేణుస్వామికి నోటీసులు జారీ చేసింది. మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద స్పందిస్తూ వేణుస్వామి కమిషన్ ముందు హాజరవమంటూ నోటీసులు జారీ చేశారు. ఆగస్టు 22న హాజరవ్వాలంటూ నోటీసుల్ని పంపించారు. మహిళా కమిషన్ ఇచ్చిన నోటీసులపై వేణుస్వామి ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. కాదు, ఈ నెల 22న మహిళా కమిషన్ ముందు విచారణకు హాజరవుతారా లేదా అనే దానిపై కూడా ఉత్కంఠ నెలకొంది. అంటే వేణుస్వామి అరెస్ట్ అంటూ వస్తున్న వార్తలపై స్పందించిన ఆయన సినిమాకు సంబంధించిన చాలా విషయాలున్నాయని, వాటన్నింటిపై ఓ నెల తర్వాత పూర్తి స్థాయిలో చర్చిద్దామని చెప్పారు.